Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామీ ఆ సాంగ్ అయితే పాడదామన్నమాట. ఈ సాంగ్ పాడింది ఎవరు అంటే శ్రేయా ఘోషాల్ అయితే పాడారు. ఈ సాంగ్ వచ్చేసి which movie అంటే పుష్ప టూ మూవీ నుంచి. డైరెక్టర్ వచ్చేసి సుకుమార్ గారు. అండ్ ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అంటే దేవిశ్రీ ప్రసాద్ గారు అనమాట. సాంగ్ అయితే పాడదాము. సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి song. One two three start. ఓకేనా ఫ్రెండ్స్?
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు. వీడు మొండోడు అని ఊరు వాడనుకున్న గాని మహారాజు నాకు నావాడు. ఓ మాట పెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా. సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామి. ఓ ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే మీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న చెమ్మ నాకే తెలుసు. కోరమీసం రువ్వుతున్న రోషమే మీకు తెలుసు, మీసమెనక ముసురుకున్న మూసి నవ్వు నాకు తెలుసు. అడవిలో పులిలా సరసర సరసర రేగడమే మీకు తెలుసు, అలసిన రాత్రి ఒడిలో చేరి తల వాల్చడమే శ్రీవల్లికి తెలుసు. సూసేకి అగిరవ మదిరి ఉంటాడే నా సామి. మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామి.
ఓ గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చివేసే నవాబు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఇట్టే చక్కబెట్టే మగాడు, వాడి చొక్కా ఎక్కడుందో వెతకమంటాడు చూడు. బయటికి వెళ్ళే ఎందరెందరినో ఎదిరించేటి దొరగారు, నేనే తనకి ఎదురెలకుండా బయటికి వెళ్ళరు శ్రీవారు. సూసేకి అగ్గిరవ మదిరి ఉంటాడే నా సామి. మే ఇట్టాంటి మంచి మొగడుంటే ఏ పిల్లైనా మహారాణి. ఇంకా టైం ఉంది మనకి, ఇంకా టూ మినిట్స్ ఉంది వీడియో. మళ్ళీ కంటిన్యూ చేద్దాం. బ్యాక్ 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 వచ్చేసి మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
వీడు మొండోడు అని ఊరు వాడనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. వీడు ఓ ఓ మాట పెలుసైన మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా. సూసేకి అగిరవ మదిరి ఉంటాడే నా సామి, మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామి.
సూసేకి అగిరవ మదిరి ఉంటాడే నా సామి. ఓ ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే మీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న సినవ్వు చెమ్మ నాకే తెలుసు.
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి, మెత్తాని పత్తి పువ్వుల మరి సంటాడే నా సామి. Thank you so much for watching, friends. If you the if you like the video, please subscribe to this channel. Thank you so much for watching, friends. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.